M news కి స్వాగతం. పిఠాపురం ఏలేరు ఆయకట్టు రైతులను ఎండగట్టి 2 టీఎంసీల ఏలేరు నీటిని తాండవ కాలువకు తరలించడం దారుణమని వైసీపీ నాయకులు రైతులను నట్టేట ముంచారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ దుయ్యబట్టారు. U.కొత్తపల్లి మండలం గోర్స గ్రామంలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ గ్రామంలో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి గ్లాస్ గుర్తుకు ఓటు వేసి కూటమి పిఠాపురం ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి పవన్ కళ్యాణ్, కాకినాడ ఎంపీ కూటమి అభ్యర్థి తంగళ్ల ఉదయ్ శ్రీనివాస్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు.
ప్రచారం కార్యక్రమం ప్రారంభించాం. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మద్దతిస్తున్న జనసేన పార్టీ అభ్యర్థి మరి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు నేను మద్దతు పలుకుతూ ప్రచారం ప్రారంభించాం. ప్రతి ఒక్కరూ కూడా గ్లాస్ గుర్తు కొట్టేసి ఎంపీ ఎమ్మెల్యేకి ఇద్దరికి కూడా గెలిపించవలసిందిగా భారీ మెజార్టీతో కోరుతా ఉన్నాం. మరి ఈ గ్రామం వచ్చేసరికి చాలా అభివృద్ధి కార్యక్రమాలు నా ఏళ్ళలో చేశాం. ఊరంతా 100కి 100% సిమెంట్ రోడ్లు వేసాం. ఎస్సీపేటలో వాటర్ ట్యాంక్ ఇచ్చాం. అలాగే ఇక్కడ మారమ్మ తల్లి అమ్మవారు టెంపుల్ కట్టాం. అలాగే గోరస చెరువునంతా కూడా మరి శుభ్రంగా చేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా రెండు పంటలు కూడా రైతులకి సస్యశ్యామలంగా పండించాం. ఎప్పుడు కూడా రైతు నీరు కోసం వెళ్ళకుండా. ఈవేళ గోరస గ్రామంలో రైతులు పొలాలు ఎండిపోయి నీరు లేక రైతులు రోడ్లంట తిరిగే పరిస్థితి. ఎంచేతంటే పురుషోత్తపట్నం ఆపివేయడం వల్ల. ఇప్పుడు ఎవరైతే పోటీ చేస్తుందో అభ్యర్థి వంగా గీత గారు పురుషోత్తపట్నం ప్రాజెక్టును ఎందుకు ఆపేశారో ప్రజలు, రైతులు అడగాలి. అలాగే ఏలేరు ఆధునీకరణ రెండో ఫేజ్ పనులు ప్రారంభించిన ప్రాజెక్టును ఎందుకు ఆపేశారో వంగా గీత గారిని అడగాలి. అలాగే మన నీరు, మన రైతుల నీరు, మన పొలాలు పండి నీరు 3 టీఎంసీ నీరు ఏలేరు నుంచి తాండవాకి ఎందుకు ఇచ్చారో వంగా గీత గారిని అడగాలి. ఒక కాంట్రాక్ట్ గురించి 25 కోట్లు కక్కుతుపడి తాండవాకి 3 టీఎంసీ నీరు మన పిఠాపురం రైతుల నీరు ఏలేరు నుంచి తరలించారు. ఇవన్నీ నిలదీసి అడగవలసిన బాధ్యత ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా 5 ఏళ్ళలో గీత గారు కనపడ్డారండి ఎవరికన్నా?
లేదండి.
లేదు. ఈవేళ మన ఓట్లు ఉన్నాయన్న దృష్టితో ఎలక్షన్లో నిలబడ్డాం కదా అని చెప్పి ఆవిడ వచ్చి పలకరిస్తుంది. అది బాగా గుర్తు చేసుకోవాలి. రైతులు పంటలు మునిగిపోతే కనపడలేదు, పొలాలు ఎండిపోతే కనపడలేదు, ప్రజలు కరోనాతో చచ్చిపోతుంటే కనపడలేదు, మందులు లేక హాస్పిటల్లో ఉన్నా కనపడలేదు, కిట్లు లేకపోయినా కనపడలేదు. ఎప్పుడు కూడా వర్మే కనపడ్డాడు. 1,50,000 మాస్కులు ఇచ్చాం, ఇమ్యూనిటీ ఫుడ్ ఇచ్చాం, వైద్యాలు చేయించాం, ప్రాణాలు తెగించి కరోనా సమయంలో తిరిగాం. ఈవేళ ఆవిడ ఓటుకి ఎందుకు వస్తుందో అర్థం చేసుకోండి. డిపాజిట్లు రాకుండా తరిమి కొట్టాలని చెప్పి వంగా గీత గారిని ఎంచేతంటే 5 ఏళ్ళు కనపడిన వ్యక్తికి కళ్ళు తిరుగుతాయి.
ఎండను ఏం చేదంటే ఏసీ రూమ్లో 5 ఏళ్ళు కూర్చున్నప్పుడు తిరుగుతాయి. అంచేత ఇంకో 5 ఏళ్ళు కష్టపడి పనిచేస్తే కళ్ళు తిరగడం కానీ, ఎండను పడిపోవడం కానీ ఇటువంటి ఆరోగ్య సమస్యలు ఏవి రావు. అంచేత ప్రజల్లో తిరగడం, ఓడిపోతారు ఎలాగన్నా, ఓడిపోయిన కాడి నుంచి అన్నా మీరు అలవాటు చేసుకుంటే 2009లో అన్నా ఏమన్నా అవకాశం వచ్చే ఉంటుందని చెప్పి తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.